ఇవి జొన్న పిండి ఇడ్లీలు అంటే ఎవరైనా నమ్ముతారా? కానీ రియల్గా జొన్న పిండితో అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా 15 నిమిషాల్లో తయారు చేసిన ఇడ్లీలండి ఇవి. ఎంత బాగా ఎంత స్పాంజీగా వచ్చాయో చూడండి. జొన్న పిండి వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు కూడా తెలుసు. వారానికి ఒకసారి ఇలా చేసుకోండి. జొన్న పిండి ఉంటే చాలు, ఇన్స్టాంట్గా 15 నిమిషాల్లో ఇంత హెల్తీ బ్రేక్ఫాస్ట్ వస్తున్నప్పుడు మీరు ఎందుకు మిస్ చేసుకుంటారండి? డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. దీని ప్రాసెస్
ప్రిపరేషన్ ఎలానో చూద్దాం.
Hi, welcome back to my channel crazy sisters. ఈరోజు నేను జొన్న పిండితో ఇడ్లీలు ఎలా చేయాలో చూపిస్తాను, రండి. ముందుగా నేను జొన్న పిండిని మంచిగా వినండి, జొన్న పిండి అండి, జొన్న రవ్వ కాదు. జొన్న పిండిని 2 కప్పులు తీసుకున్నాను. నేను చూపిస్తున్నట్టుగా అదే కప్పుతో, సేమ్ అదే కప్పుతో సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అదే కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను ఉప్మా రవ్వ. సేమ్ క్వాంటిటీ వేసుకోవాలండి. కొంచెం రవ్వ తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ నేను ఈక్వల్ క్వాంటిటీ వేసుకున్నాను అన్నమాట. మనం అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకుంటున్నాం కాబట్టి రవ్వ యాడ్ చేసుకోవాలి, అప్పుడైతేనే ఇడ్లీలు టేస్ట్గా అండ్ మెత్తగా వస్తాయి. సేమ్ 1.5 కప్ అయితే నేను కర్డ్ కూడా తీసుకొని 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను గట్టిగానే ఉంటుంది, అలా అని వాటర్ అయితే ఎక్కువ ఎక్కువ అయితే యాడ్ చేసుకోకండి. కలుపుకుంటూ మీకు తక్కువగా అనిపిస్తుంది, బాగా గట్టిగా ఉంది అనిపిస్తేనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఎందుకంటే జొన్న పిండి కదా, అది ఎక్కువగా అంత ఈజీగా కలవదు, మనం బాగా కలపాలి. దట్టు రవ్వ పెరుగు అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి. ఎందుకంటే పిండిలో ఏరేషన్ అనేది ఫామ్ కావాలి కాబట్టి కలపడం వల్లనే అలా అవుతుంది, అంటే బబుల్స్ రావాలి. సో అంత బాగా రావాలని అంటే ఒక 10 మినిట్స్ అయినా మంచిగా కలుపుకోవాలి మనము. ఇదే ఒకటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో నేను ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత ఇలా వచ్చింది కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనము తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేస్తాము, అది కూడా ఇప్పుడు కాదు, ఒక 15 మినిట్స్ తర్వాత యాడ్ చేస్తాము. సో ఆ 15 మినిట్స్ నేను మూత పెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఒక 15 మినిట్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత మనం ఇడ్లీలు వేసుకోవచ్చు. 15 మినిట్స్ తర్వాత పిండి అనేది ఇలా ఉంది, మంచిగా నానింది. సో నేను దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాను, పిండికి సరిపడా 1.5 స్పూన్ యాడ్ చేసుకున్నా. పిండి అనేది కొంచెం గట్టిగా అయింది కదా, సో కొంచెం వాటర్ అయితే పడుతుంది. ఎందుకంటే జొన్న పిండి కాబట్టి అది అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ కాబట్టి. సో నేను కొంచెం పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకున్నాను. దానిపైనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకు ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్నాను. అంత పల్సగా కూడా ఉండొద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. నేను చూపిస్తాను మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉంటే సరిపోతుంది.
ఇడ్లీస్కి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇడ్లీలు వేసుకోవడమే. ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నాను. వాటికి ఆయిల్ అనేది ఈవెన్గా అప్లై చేసుకొని వాటిలో బ్యాటర్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని ఉన్నాం కదా, అది వేసేసుకుంటున్నాను. ఇలా నేను అన్ని ప్లేట్స్లోనైతే ఇడ్లీ బ్యాటర్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కుక్కర్లో కొన్ని నీళ్ళు, గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. నాకు సరిపోతుంది. నా దగ్గర ఉన్నది 5 ప్లేట్స్ ఇడ్లీ కుక్కరు. సో నాకు గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. కుక్కర్ని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము 10 మినిట్స్ నార్మల్ ఇడ్లీ లాగానే వెయిట్ చేస్తే సరిపోతుంది.
12 మినిట్స్ తర్వాత నేనైతే క్యాప్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేయడంతోనే చూపిస్తున్నాను ఎంత బాగా మంచిగా పొంగాయో ఇడ్లీలు. నార్మల్ ఇడ్లీల కన్నా ఎక్కువగా పొంగి మంచిగా ఫ్లఫీగా వచ్చాయి. ఈ ఇడ్లీలకు మంచి పల్లి చట్నీ కాంబినేషన్ ఉంటే టేస్ట్ అదిరిపోతుంది. నేను మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నా. ఇడ్లీని తీసుకొని ఎంత తొందరగా విరిగిపోయిందో మీరే చూడండి.
స్పాంజ్ లాగా మెత్తగా ఫ్లఫీగా వచ్చాయి. క్యారెట్ ఇడ్లీ చేసినప్పుడు పల్లి చట్నీ ప్రిపరేషన్ కూడా నేను దాంట్లో వీడియోలో ఇంక్లూడ్ చేశానండి. ఒకసారి చూడండి పల్లి చట్నీ ఎలా చేసుకోవచ్చు అనేది. సో శ్రీ టేస్ట్ చేశాడు, తనకైతే నచ్చింది అన్నాడు. ఓకే, not bad అనిపించింది. సో తర్వాత చిన్న పాప టేస్ట్ చేసింది, తనకైతే అస్సలు నచ్చవు, కానీ అడిగి మరీ 2-3 సార్లు పెట్టించుకుంది. సో I'm success అనిపించాను నేను అప్పుడు. ఇంకా నెక్స్ట్ పెద్ద పాప, తను కూడా వచ్చి నాకు పెట్టు డాడీ అనేసి అని అంది. సో తనకు కూడా పెట్టాడు. తనైతే ఇంకా అస్సలు తినదు ఇట్లాంటివి చేస్తే, ఓన్లీ నార్మల్ ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ తప్ప. సో తనకి కూడా నచ్చింది. ఇంకా వేయి మమ్మీ అని అడిగింది. సో ఓకే, ఇక తనకు కూడా నచ్చాయని హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో శ్రీని నిజంగా చెప్పు రివ్యూ అనేసి అడిగాను.
తను మాత్రం వెంటనే ఇవ్వకుండా దాన్ని మంచిగా నోట్లో పెట్టుకొని ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ ఏదో టెన్షన్ క్రియేట్ చేయాలని చూశాడు, కానీ ఫైనల్లీ ఓకే బాగుంది అన్నాడు. ఉన్నాయి జస్ట్ అలా అన్నాను అనేసి అన్నాడు. సో ఇక్కడ నేను టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసము అండ్ నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.